Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక దివ్య అయితే వాళ్ళ ఫ్రెండ్స్తో టూర్ కోసం పద్మావతిని 10,000 అడుగుతుంది. పద్మావతి, దివ్య ఇంట్లో పరిస్థితి మొత్తం నీకు తెలుసు, కానీ ఇప్పుడు 10,000 అంటే అని చెప్పి పద్మావతి కాస్త ఆలోచిస్తుంది. ఇక దివ్య అయితే పద్మావతి ఫేస్ చూసి, పర్వాలేదులే వదిన, నాకేం ఇవ్వనవసరం లేదు, నేనే టూర్కి వెళ్ళను, ఎక్కడికి వెళ్ళను, డాడీ ఉంటే హ్యాపీగా ఉండేవాళ్ళం, కానీ మీ దగ్గర ఉన్నాను కదా, అందుకే మీకు అలసైపోయాను అని చెప్పి దివ్య మోహం మార్చుకుని ఇక తన గదిలోకి వెళ్ళిపోతుంది. దివ్య బాధపడ్డం చూసి దివ్య పాపం దివ్య వాళ్ళ ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళాలి అని అడిగింది. మొదటిసారి నోరు తెరిచి వదినా నాకు ఇది కావాలి అని ఏ రోజు అడిగిన దివ్య ఈరోజు నన్ను అడిగింది. ఎలా అయినా సరే దివ్యని టూర్కి పంపించాలి అని చెప్పి పద్మావతి తన మనసులో అనుకుని ఇక దివ్య గదిలోకి వెళ్తుంది. దివ్య బెడ్ మీద పడుకుని వాళ్ళ నాన్నని గుర్తు చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. దివ్య అని పిలవడంతో, పర్వాలేదులే వదిన, నేను అనవసరంగా ఎక్కువ ఆలోచిస్తున్నాను, అదే నాన్నుంటే నాకు ఈ కష్టాలు వచ్చాయి కాదు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి ఇక దివ్య పద్మావతి మీద చిరాకు పడుతుంది. ఇక పద్మావతి, దివ్య నువ్వు బాధపడద్దు, నువ్వు మావయ్య గారిని గుర్తు చేసుకుని బాధపడుతుంటే చూస్తూ ఎలా ఊరుకుంటా అనుకుంటున్నావు, చూడు నువ్వు ఇప్పుడు మీ ఫ్రెండ్స్తో టూర్కి వెళ్ళాలి అంతే కదా, ఇక దానికి కావలసిన ఏర్పాట్లు చూసుకో, 10,000 కదా, నేను సాయంత్రం ఇస్తాను అని చెప్పి ఇక పద్మావతి దివ్యకి నచ్చ చెప్పడంతో దివ్య వెంటనే పద్మావతిని హక్ చేసుకుని, thank you thank you వదిన, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నువ్వు డబ్బులు ఇస్తానన్నావని ఇస్తావని అని చెప్పి ఇక దివ్య తెగ సంబరపడిపోతుంది. ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే ఇక యశోధర్ అయితే పదే పదే పద్మావతిని గుర్తు చేసుకుంటూ, పద్మావతి నా జీవితంలో నాకొక గొప్ప వరం, అట్లాంటి అమ్మాయితో పెళ్ళైతే నేను మా అమ్మకి ఒక మంచి గిఫ్ట్ ఇచ్చిన వాణ్ణి అవుతాను అని చెప్పి ఇక యశోధర్ అయితే తెగ సంబరపడిపోతాడు. ఇక పక్కనే ఉన్న వాళ్ళమ్మ సుగుణ అయితే, యశోధర్ ఏమైందిరా, ప్లేట్లో టిఫిన్ కూడా తినకుండా అంత పరధ్యానంగా ఉన్నావు యశోధర్ అని చెప్పి ఇక అతని చెయ్యి పట్టుకొని కదపడంతో ఒక్కసారిగా యశోధర్ ఉలిక్కిపడి, ఏం లేదమ్మా, ఏం లేదు, ఏంటి ఈరోజు టిఫిన్ నాకు ఇష్టమైన టిఫిన్ చేసినట్టున్నావు అని చెప్పి తనకి ఇష్టం లేని ఇడ్లీని ఆవురావురమని తినేస్తుంటాడు. ఇక పక్కనే ఉన్న వాళ్ళమ్మ సుగుణ అయితే ఆశ్చర్యపోతుంది. రే యశోధర్, ఏం చేస్తున్నావురా, ఈరోజు నీకు ఇష్టమైన టిఫిన్ చేశానా అన్నట్టుగా ఆశ్చర్యంగా చూస్తుంది. ఇక వాళ్ళ పని మనిషి రాణి అయితే చిన్నయ్య గారు చిన్నయ్య గారు అని అంటుంటే, ఏంట్రాని ఈరోజు టిఫిన్లో చట్నీ చాలా బాగుంది అని చెప్పి టిఫిన్ కంప్లీట్ చేసి ఇక హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్తే ఇంతలో సుగుణ అయితే యశోధర్ని పిలుస్తుంటుంది. ఏంటమ్మా ఏమైంది? నాకు తెలుసు నువ్వెందుకు పిలుస్తున్నావో, నీకు కోడలు కావాలనే కదా. చెప్పానుగా నేను మంచి అమ్మాయిని సెలెక్ట్ చేసుకున్నాను, కానీ తను నన్ను అర్థం చేసుకోవాలి, అలాగే నేను కూడా తనని అర్థం చేసుకోవాలి. అంతవరకు నువ్వు దాని గురించి అస్సలు టాపిక్ తీసుకురాకూడదు అని అంటుంటే ఇక పక్క నుంచి రాణి, చిన్నయ్య గారు మీరు ఇడ్లీ తిన్నారు తెలుసా? అసలు చిన్నయ్య గారు మీకు ఇష్టమే లేని ఇడ్లీని ఎంత ఇష్టంగా తిన్నారో. ఇదే నేను మొదటిసారిగా మీరు ఇడ్లీ తినడం. మీ చిన్నప్పటి నుంచి నేను ఈ ఇంట్లో వంట మనిషిగా ఉన్నాను, కానీ ఏ రోజు కూడా మీరు ఇడ్లీ మొహం చూస్తేనే చిర్రుమనేవారు. ఈరోజు అలా తినేశారండి చిన్నయ్య గారు అని చెప్పి ఇక పని మనిషి యశోధర్ని అడుగుతుంది. యశోధర్ తన ప్లేట్ వైపు చూస్తే ఇడ్లీ మొత్తం ఊడ్చుకుని మరీ తినేస్తూ ఉన్నట్టుంటుంది. ఇక యశోధర్ అయితే నవ్వుతూ మా సుగుణ, ఇక సుగుణ అయితే నవ్వుతూ మావాడు ప్రేమలో పడ్డాడు, అందుకే వాడేం తింటున్నాడో కూడా వాడికి తెలియటం లేదు అని చెప్పి ఇక సుగుణ యశోధర్ని అంటుంది. ఇంతలో మూర్తి వచ్చి, బాస్ ఆఫీస్కి టైం అవుతుంది, మీరు ఈరోజు మీటింగ్ ఉందన్నారు, ఇంకా రెడీ కాలేదా అని అడగడంతో దానికి యశోధర్ 2 మినిట్స్లో ఉంటాను, నువ్వు కారు సిద్ధం చేయి అని చెప్పి ఇక యశోధర్ అయితే మూర్తితో చెప్తాడు. ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే విక్కీ అయితే ఇక పద్మావతిని చూస్తూ, ఏంటి ఆఫీస్కి టైం అవుతుంటే ఇంకా అలాగే ఉన్నావు అని అడగడంతో ఇక పద్మావతి అయితే, సారు అది దివ్య అని అంటుంటే, చూడు దివ్య పాపతో చాలా హ్యాపీగా ఆడుకుంటుంది, ఇక నువ్వు ఆఫీస్కి రెడీ అవ్వు, లేట్ అవుతుంది అని చెప్పి ఇంకా విక్రమాదిత్య అయితే ఆఫీస్కి రెడీ అయ్యి ఎప్పట్లానే ఆఫీస్కి బయలుదేరుతుంటాడు. ఇక పద్మావతి అయితే ఈయనకి ఎప్పుడు ఏం చెప్పినా సరే అస్సలు వినిపించుకోరు, నేను చెప్పకముందే ఆయనే ఊహించుకొని వెళ్ళిపోతారు, నా కర్మ ఇట్లాంటి టెంపరోడు దొరికాడు అని చెప్పి పద్మావతి తల కొట్టుకుని ఇక తను కూడా ఆఫీస్కి బయలుదేరుతుంది. ఇక ఆఫీస్లో యశోధర్కి మీటింగ్ ఉండడంతో మీటింగ్ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో పద్మావతి అట్నుంచి వెళ్తూ ఉంటుంది. ఇంకా ఇంతకీ యశోధర్తో పాటు విక్రమాదిత్య కూడా ఉంటాడు. ఇక యశోధర్ మీటింగ్లో మాట్లాడుతుంటాడే కానీ పద్మావతి ఎదురుగుండా క్యాబిన్లో నుంచి కనిపిస్తూ ఉంటుంటే పద్మావతిని చూస్తూ ఉండిపోతాడు.
అనుకోకుండా విక్రమాదిత్య కూడా పద్మావతిని చూస్తాడు. కానీ యశోధర్ని గమనించడంతో విక్రమాదిత్యకి చాలా కోపం వస్తుంది. యశోధర్ పద్మావతిని చూడడం విక్రమాదిత్యకి అస్సలు నచ్చదు. విక్రమాదిత్య తన మనసులో, ఇదేంటి సార్ నన్ను ఈయన పద్మావతి వైపు చూస్తుంటే నాకెందుకు ఇంత కోపం వస్తుంది అని చెప్పి ఇక విక్కీ తన మనసులో అనుకుంటాడు. తర్వాత మీటింగ్ కంప్లీట్ అయిన తర్వాత యశోధర్ తను పద్మావతికి మోడలింగ్ చేసిన ఫొటోస్ని తీసి వాళ్ళందరికీ చూపిస్తాడు. చూశారుగా ఈ శారీ ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో, చాలా బాగుంది. ఈ ఫ్యాబ్రిక్ని చూస్తుంటే నిజంగా నాకు ఈ శారీ ఫ్యాబ్రిక్ని మీకు చూస్తుంటే ఏమనిపిస్తుంది, ఈ మోడల్కి ఆ ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో చూశారుగా, ఆడవాళ్ళకి అందాన్ని ఇచ్చేది శారీ మాత్రమే అని చెప్పి ఇక ఆ శారీ గురించి, దాని మీద ప్రింటింగ్ గురించి, ఆ శారీని మోడలింగ్ చేసిన పద్మావతి గురించి ఇక యశోధర్ తెగ పొగడేస్తుంటాడు. అలాగే ఒక్కొక్క క్షణం పద్మావతి వైపు తల తిప్పి చూస్తుంటాడు. ఇదంతా గమనించిన విక్కీకి చాలా కోపం వచ్చేస్తుంది. ఇక విక్కీ తన కోపాన్ని అదమణుచుకుని బయటకైతే వస్తాడు. పద్మావతి వైపు ఉరిమురిమి చూస్తుంటాడు. ఇక పద్మావతి అయితే ఏమైంది టెంపరుడికి ఇలా చూస్తుంటాడు, అసలు టెంపరుడికి బాస్ ఇంకాస్త టెంపర్ తెప్పించినట్టున్నాడు అని చెప్పి ఇక పద్మావతి తన మనసులో అనుకుంటూ ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉంటుంది. ఇక్కడ చూస్తే అరవింద్ అయితే మురళి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకంటే మురళికి బిడ్డ దొరికితే మురళి ఆ బిడ్డని స్పాట్లో చంపేస్తాడు. ఆ తర్వాత నేను నా కుటుంబానికి దూరం అయిపోతాను. ఇదంతా జరగకూడదంటే ఎలా అయినా సరే వీటి నుంచి తప్పించుకోవాలి, ఏం చేయాలి అని చెప్పి అరవింద ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇంతలో తన కోసం పెట్టిన పని ఆవిడ ఇక అరవింద దగ్గరకు వచ్చి, అమ్మగారు మీరు ఉదయం నుంచి ఏమీ తీసుకోలేదు, కనీసం ఈ ఫ్రూట్స్ అన్నా తినండి అని అడగడంతో, చూడు చూడు లక్ష్మి, ఇప్పుడు నాకు ఆకలిగా లేదు, నన్ను ఇబ్బంది పెట్టద్దు, వెళ్ళు అని అంటుంటే, నాకు తెలుసు అమ్మగారు మీరు ఎందుకు ఇలా సైలెంట్గా ఉన్నారో, దేనికోసం ఆలోచిస్తున్నారో నాకు తెలుసు. పురిట్లో బిడ్డని కోల్పోయారు, ఆ బిడ్డ ఎలా ఉందో ఏంటో అనే కదా మీ బాధ. ఒక్కసారి నా ఫోన్ ఇస్తాను, ఆ బిడ్డ కోసం విక్రమాదిత్య గారికి ఫోన్ చేయండి అని చెప్పి పని మనిషి ఇక అరవిందకి సహాయం చేస్తుంది. ఇక అరవింద కూడా పని మనిషిని అలా తనకి సహాయం చేసినట్టు మాట్లాడేసరికి అరవింద చాలా ఎమోషనల్గా పని మనిషిని హక్ చేసుకుంటుంది. లక్ష్మి, ఈ ఇంట్లో నువ్వు తప్ప నాకు ఎవ్వరూ అర్థం చేసుకునే వాళ్ళు లేరు. నా బాధని నీకు తప్ప ఎవరికి చెప్పుకోను. బిడ్డని ఈ మూర్ఖుడు ఏం చేస్తాడో అని భయంగా ఉంది అని చెప్పి ఇక అరవింద భయపడుతూ ఉంటుంది. పక్కనే ఉన్న పని మనిషి అయితే అరవిందతో, అమ్మగారు పాప విక్రమాదిత్య గారి దగ్గర ఉంది. విక్రమాదిత్య గారు తన ప్రాణాలు కోల్పోయిన పాపని తన ప్రాణం అడ్డేసి మరీ కాపాడతారు, మీరేం భయపడకండి.
ఈయన పాపని ఏమీ చెయ్యలేరు, ముందు ఫోన్ చేయండి అని చెప్పి ఇంకా పని మనిషి ఫోన్ ఇవ్వబోతుంటే ఇంతలో మురళీకృష్ణ లోపలికైతే వస్తుంటాడు. వెంటనే ఫోన్ని తన లోపల పెట్టేసుకుంటుంది అరవింద అయితే. ఇక పని మనిషి భయపడుతుంటుంది, నిజం తెలిస్తే నన్ను ప్రాణాలతో విడిచిపెట్టడు ఈ దుర్మార్గుడు, ఇప్పుడు నేనేం చేయాలి అని చెప్పి కంగారు పడుతూ ఉంటే అరవింద ఇక పని మనిషి లక్ష్మికి, చూడు లక్ష్మి నువ్వేం భయపడకు, నేనుండగా నీకేం కాదు, వెళ్ళి పని చూసుకో అని చెప్పి లక్ష్మిని అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇక మురళి రావడంతోనే లక్ష్మి అని గట్టిగా పిలుస్తాడు. ఇక లక్ష్మికి భయమేసి చేతిలో ఉన్న కాఫీ కప్పుని కిందకి వదిలేస్తుంది. ఒక్కసారిగా లక్ష్మి, అయ్యగారు చెప్పండి అని అంటుంటే, ఏంటి అంత భయపడుతున్నావు? నేను నిన్ను కేవలం పేరు పెట్టి మాత్రమే పిలిచాను, కానీ నువ్వు ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు, ఏమన్నా చేసావా అని అడగడంతో, అది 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 అయ్యగారు మరేమో అని అంటుంటే ఇంతలో అరవింద బయటికి వచ్చి, ఎందుకు లక్ష్మి ఎందుకు అంత భయపడుతున్నావు? ఉదయం నుంచి నేనేమి తినకపోతే చంపేస్తాడా ఏంటి? నాకు ఆకలిగా లేదు కాబట్టి తినలేదు, నువ్వు అది చెప్పడానికి ఇంతలాగా భయపడతావేంటి అని చెప్పి అరవింద అక్కడికి వచ్చి ఇక కవర్ చేస్తుంది. లక్ష్మి ఉదయం నుంచి అరవిందకి ఏమీ పెట్టలేదు అన్న సంగతి తెలుసుకొని ఇక మురళి అయితే లక్ష్మి చెంప పగల కొడతాడు. అరవింద కోపం తెచ్చుకొని మురళీకృష్ణ అని గట్టిగా అరుస్తుంది. చూడు రానమ్మా, గొంతు పెంచకు, గొంతు పెంచితే ఈ మురళీకృష్ణ తీసుకునే నిర్ణయం మరింత క్రిటికల్గా ఉంటుంది. ఏయ్, నీకు బుద్ధుందా? రానమ్మని ఉదయం నుంచి ఆకలి మంటతో మాడుస్తున్నావా? త్వరగా వెళ్ళి భోజనం పెట్టి తీసుకురా అని చెప్పడంతో, చూడు లక్ష్మి, ఈ దుర్మార్గుడు చేత్తో భోజనాన్ని నేను తినని చెప్పు, నాకు ఆకలి వేసినప్పుడు నేనే తింటాను అని చెప్పి అరవింద్ అయితే ఇక ఇండైరెక్ట్గా మురళికి చెప్తుంది. కానీ మురళీకృష్ణ మాత్రం లోపలికి వెళ్ళి తనంతట తనే భోజనాన్ని ప్లేట్లో పెట్టి తీసుకొచ్చి అరవిందని ఒక దగ్గర కూర్చోపెడతాడు. అరవింద తన చేతిలో ఉన్న మొబైల్ని ఎక్కడ మురళి చూసేస్తాడా అని టెన్షన్గా నాకొద్దు నాకొద్దు అని చెప్పి తల తిప్పుతుంటుంది. చూడు రానమ్మా, నువ్వు తినాలి, తినకపోతే తర్వాత నీరసం వస్తుంది, ఆ తర్వాత నీకేమన్నా జరిగిందనుకో ఈ ఆస్తి మొత్తం అనాథాశ్రమానికి వెళ్ళిపోతుంది, తర్వాత నేను కూడా అక్కడే జాయిన్ అవ్వాల్సి వస్తుంది. అందుకే నోరు మూసుకొని తిను, లేదు లేదు నోరు తెరుచుకునే తిను, మూసుకుంటే తినడం కుదరదు కదా అని చెప్పి మురళి బలవంతంగా ఇక అరవిందకి భోజనాన్ని అయితే తినిపిస్తుంటాడు.
అరవిందకి ఇష్టం లేకపోయినా మురళి దగ్గర నుంచి తప్పించుకోవడం కోసం ఆ భోజనాన్ని తింటుంది. ఇక మురళి, చూసావుగా చక్కగా అన్నమంతా తినేసావు, ఎంత ఆకలితో ఉన్నావో, ఎందుకు రానమ్మా నా మీద కోపాన్ని భోజనం మీద చూపిస్తావు, వెళ్ళి రెస్ట్ తీసుకో సరేనా అని చెప్పి ఇక మురళి, చూడు లక్ష్మి, ఇంకొకసారి అరవిందకి భోజనం పెట్టకుండా ఇలా తనేం తినలేదని వదిలేసావంటే నిన్ను చంపేస్తాను అని అనుకుంటూ మురళి అక్కడి నుంచి లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇక అరవింద్ అయితే, లక్ష్మి నువ్వేం భయపడకు, నేనున్నాను అని అంటుంటే ఇక లక్ష్మి అయితే అరవిందతో, అమ్మగారు నాకు భయంగా ఉంది, మీకు ఫోన్ ఇచ్చానని తెలిస్తే ఆయన నన్ను చంపినా చంపేస్తారు, భోజనం పెట్టలేదని నన్ను చంప పగల కొట్టారు అని చెప్పి ఇక లక్ష్మి భయపడుతుంటే, లక్ష్మి నేనుండగా నీకేమీ కాదు అని అరవింద మొబైల్ తీసుకుని బయటకైతే వెళ్తుంది. మురళి రాకముందే ఇక విక్రమాదిత్యకి ఫోన్ చేయడానికి చాలాసార్లు ఫోన్ ట్రై చేస్తుంది. కానీ విక్రమాదిత్య ఫోన్ అస్సలు రింగ్ అవ్వదు. ఎందుకంటే ఆఫీస్లో ఫోన్ యూస్ చేయకూడదని వాళ్ళ బాస్ చెప్పడంతో అప్పుడే ఫోన్ ఆపి ఉంటాడు విక్రమాదిత్య అయితే. ఇక అరవిందకి చాలా నిరాశగా అనిపిస్తుంది. లోపలికి వచ్చి లక్ష్మికి మొబైల్ ఇస్తుంది. ఏమైందమ్మగారు, విక్కీ గారితో మాట్లాడారా అని అడగడంతో, ఎక్కడ మాట్లాడాను, ఆయన ఫోన్ ఆఫ్ చేశాడు, ఏమైందో ఏంటో, పాప ఎలా ఉందో ఏంటో, ఒక్కసారి పాపని చూడాలనిపిస్తుంది లక్ష్మి, ఎలా అయినా సరే నువ్వే నాకు సాయం చేయాలి అని చెప్పి అరవింద ఇక తన పని మనిషిని అడుగుతుంది. అమ్మగారు ఆ ఒక్కటి మాత్రం నేను చెయ్యలేను, నన్ను క్షమించండి అని చెప్పి ఇక పని మనిషి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంతలో మురళి బయటికైతే వస్తాడు. మురళి రావడంతో అరవింద ఒక్కసారిగా చీర మొత్తాన్ని సర్దుకుంటుంటుంది. అలా సర్దుకోవడం చూసిన మురళి కోపంగా అరవింద దగ్గరికి వెళ్ళి, ఏంటి రానమ్మా నువ్వు ఏం చేస్తున్నావు, నన్ను చూసి ఎందుకంత టెన్షన్ పడుతున్నావు, నువ్వు ఇక్కడి నుంచి తప్పించుకోవడానికి ఏదో ప్రయత్నం చేస్తున్నావు, అది మానుకుంటే చాలా మంచిది, ఎందుకంటే నువ్వు ఎంత ట్రై చేసినా నా నుంచి తప్పించుకోలేవు అని చెప్పి ఇక మురళి అరవిందకి చెబుతూ బయటకైతే వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడ చూస్తే పద్మావతికి దేవి అడిగిన 10,000 గురించి గుర్తొస్తుంది. ఇక పద్మావతి దాని గురించి అడగడానికి బాస్ గదిలోకి వెళ్తుంది. ఇంకా బాస్ అయితే ఇంకా వాళ్ళ బాస్ గదిలోకి వెళ్ళడంతో యశోధర్ ఒక్కసారిగా పద్మావతిని చూసి కొండంత సంబరపడిపోతాడు. పద్మావతి, ఏంటి ఇలా వచ్చావు, నువ్వు నన్ను ఏమన్నా అడగలా, లేకపోతే నాకేమన్నా చెప్పాలా అని చెప్పి యశోధర్ అయితే పద్మావతితో చాలా ఆప్యాయంగా మాట్లాడతాడు. ఇక పద్మావతి అయితే వాళ్ళ బాస్తో మాట్లాడుతూ, అది సార్, మరి అది నాకు అని చెప్పి పద్మావతి ఇక కంగారు పడుతుంటే పద్మావతి మాటలకి యశోదర్ తను ఏం చెప్తుందో అన్నది అర్థం చేసుకోకుండా, చూడు పద్మావతి, నువ్వు మన ఆఫీస్లో మోడలింగ్ కింద నువ్వే ఉండాలి. అలాగే నీ ఫొటోస్ని నేను పోస్టర్లో చాలా పెద్దగా వేయించాలి. దానికి కాను నీకు ఇచ్చే శాలరీ కంటే నీకు అడ్వాన్స్గా ఎక్స్ట్రా శాలరీ కూడా వస్తుంది. ఇదిగో ఇప్పుడే నీకు చెక్ పంపిస్తాను అని చెప్పి ఇక చెక్ మీద సంతకం పెట్టి పద్మావతికి 50,000 జీతాన్ని ఇంకా ముందుగానే యశోదర్ పద్మావతి చేతిలో పెడతాడు. ఒక్కసారిగా 50,000 చెక్కు చూసి పద్మావతి తెగ సంబరపడిపోతుంది. నేను కష్టాల్లో ఉన్నాను, నా బాధని చెప్పకుండానే అర్థం చేసుకున్నారు, నిజంగా మీరు దేవుళ్ళు లాంటి వాళ్ళు అని చెప్పి పద్మావతి తన మనసులో అనుకుని, thank you sir, thank you, కానీ నా ఫోటోని పోస్టర్ మీద వేయడం అనేది నాకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది సార్ అని చెప్పి ఇక పద్మావతి అయితే యశోధర్కే చెప్తుంటుంది. యశోధర్ కూడా ఆలోచించి, నిజమే, తను నాకు కాబోయే భార్యని మోడల్గా చేసి ఫోటోలతో జనాలందరికీ చూపించడం నాకు కూడా అంత గౌరవం కాదు అని చెప్పి యశోధర్ తన మనసులో అనుకుని, ఓకే పద్మావతి, నేను నువ్వన్నట్టుగానే ఆ ఫొటోస్ని ఎక్కడా కూడా పోస్ట్ చేయను, సరే నువ్వు వెళ్ళి వర్క్ చూసుకో అని చెప్పి ఇక యశోధర్ పద్మావతిని అక్కడి నుంచి పంపించేస్తాడు. తర్వాత వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న మాటలన్నింటినీ విక్రమాదిత్య అయితే మిర్రర్ నుంచి చూస్తాడు. వాళ్ళిద్దరి మధ్యలో మాటలు వినిపించకపోయినా వాళ్ళిద్దరూ కూడా మాట్లాడుకోవడం అరే విక్కీకి అస్సలు నచ్చదు. ఇక సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత పద్మావతి అయితే దివ్యకి 10,000 ఇచ్చి, నువ్వు నీ ఫ్రెండ్స్తో సరదాగా టూర్కి వెళ్ళు, అలాగే ఎక్స్ట్రా ఈ 2,000 కూడా ఉంచుకో అని చెప్పి ఇంకొక 2,000ని దివ్య చేతిలో పెడుతుంది. దివ్య అయితే thank you వదిన, thank you, నేను నా ఫ్రెండ్స్తో ఎక్కడ వెళ్ళలేనేమో అని చాలా బాధపడ్డాను, కానీ ఈ రోజున నువ్వు నన్ను మా ఫ్రెండ్స్తో బయటికి పంపించావు అని చెప్పి దివ్య ఇక అరవిందని హక్ చేసుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా విక్రమాదిత్యకి అదంతా చూసిన తర్వాత పద్మావతి ఆఫీస్లో ఉద్యోగం మానిపించేయాలి అన్నట్టుగా నిర్ణయాన్ని అయితే తీసుకుంటాడు. భోజనాలు పూర్తయిన తర్వాత పద్మావతి బయట మంచం మీద కూర్చోవడంతో అక్కడికి విక్కీ అయితే వస్తాడు. విక్కీ పద్మావతిని చూస్తూ, పద్మావతి సారీ, నన్ను క్షమిస్తావా అని అడగడంతో ఒక్కసారిగా పద్మావతి, ఎందుకు, నేనెందుకు మిమ్మల్ని క్షమించాలి, మీరేం తప్పు చేశారని నాకు క్షమాపణలు అడుగుతున్నారు, అసలు ఏమైంది అని అంటుంటే, చూడు నువ్వు అదే నీకు ఇష్టం లేకపోయినా నేను చెప్పింది చెయ్యాలి అని చెప్పి ఇక విక్కీ అడుగుతుంటే దానికి పద్మావతి, చూడండి నేను మీ భార్యని, నా ఇష్ట ఇష్టాలతో నాకు అస్సలు అవసరం లేదు, మీకు ఏది ఇష్టమైతే అదే నాకు కూడా ఇష్టం, అలాగే మీకు ఇష్టం లేనిది నాకు కూడా ఇష్టం లేదు, చెప్పండి అని అడగడంతో ఇక విక్కీ అయితే నువ్వు ఈ రోజు నుంచి ఆఫీస్లో ఉద్యోగం మానేయాలి, నువ్వు ఇంట్లో ఉండాలి అని చెప్పడంతో ఒక్కసారిగా పద్మావతి విక్రమాదిత్య వైపు చూస్తుంది. ఎందుకంటే ఆఫీస్లో పని చేయడానికి 3 సంవత్సరాల అగ్రిమెంట్ మీద పద్మావతి సంతకం పెట్టి ఉంటుంది. ఇక విక్కీ అడగడంతో పద్మావతి నోటి నుంచి మాట రాదు. అప్పటికే 50,000 శాలరీ అడ్వాన్స్గా ముందుగానే తీసేసుకుంది. అది కూడా పద్మావతి విక్కీకి చెప్పలేక, సారు మీరు ఒక్కసారి ఆలోచించండి, ఇంట్లో పరిస్థితులేమీ అంత బాగోలేదు, ఇప్పుడు నేను ఆఫీస్ మానేస్తే అని అంటుంటే ఆ మాటలకి విక్కీ, చూడు నాకు 50,000 శాలరీ వస్తుంది, ఆ 50,000తో ప్రస్తుతం ఇంట్లో అన్ని అవసరాలు తీరుతున్నాయి, నిదానంగా నాకే జాబ్ పెరుగుతుంది, తర్వాత ఆర్యకి కూడా ఉద్యోగం వస్తుంది, నీతో ఉద్యోగం చేపించి నేను నలుగురితో నాలుగు మాటలు అనిపించుకోవాలని అస్సలు ఇష్టం లేదు, అందుకే ఈ ఉద్యోగం నువ్వు మానేయాలి అని చెప్పి ఇక విక్కీ పద్మావతితో చెప్పడంతో పద్మావతి కోపంగా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంటే, చూడు పద్మావతి, నీకు ఇది ఇష్టం లేదని నాకు కూడా తెలుసు, కానీ నువ్వక్కడ ఉద్యోగం చేయడం నాకు ఇష్టం లేదు అని చెప్పి విక్కీ మాట్లాడడంతో పద్మావతి ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోవడంతో విక్కీ తన మనసులో పద్మావతి ఇక ఉద్యోగానికి వెళ్ళదు అని గట్టిగా ఫిక్స్ అయిపోతాడు. ఇక ఉదయం ఆఫీస్కి బయలుదేరుతున్న విక్రమాదిత్యకి ఎదురైన విషయం అయితే చాలా ఆశ్చర్య కలిగిస్తుంది. రానున్న ఎపిసోడ్స్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. పద్మావతి విక్రమాదిత్య జీవితంలో వచ్చిన యశోధర్ పద్మావతికి దగ్గరవుతాడా? ఇంకా యశోధర్ అనుకున్నట్టుగానే పద్మావతిని పెళ్లి చేసుకోగలుగుతాడా? ఇక్కడ అరవింద మురళి దగ్గర నుంచి తప్పించుకొని విక్కీని చేరుకుంటుందా? అనాథ బిడ్డని తీసుకొచ్చిన అరవింద బిడ్డని ఇంట్లో అందరూ కూడా అరవింద బిడ్డగా గుర్తించగలుగుతారా? రానున్న ఎపిసోడ్స్లో కొత్త కొత్త మార్పులు మొదలవుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ